దుండిపాలెంలో స్వచ్ఛాంధ్ర పాల్గొన్న మాజీ మంత్రి శాసనసభ్యులు ఆనందబాబు. చుండూరు మండలం దుండిపాలెం గ్రామంలో గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రత ప్రమాణాలను మార్చే లక్ష్యంతో ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర మరియు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు. ఈ కార్యక్రమంలో చుండూరు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు.
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా నుండి తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒకసారి ఉపయోగించి పారవేసే ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా నుండి తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒకసారి ఉపయోగించి పారవేసే ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పోవడం వల్ల మనకి వర్షాలు పడినప్పుడు వర్షాల ద్వారా భూమిలో ఉన్నటువంటి ప్రమాదకరమైన రసాయనాలు మన టౌన్లో కావచ్చు, పల్లెటూరులో కావచ్చు, మురుగు కాలువల ద్వారాగా కాలువల్లోకి, కాలువల ద్వారాగా పంట. ఇప్పుడు మనం ఎన్విరాన్మెంట్ గురించి చిన్న స్కిట్ ద్వారా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మన భూమికి.
మేడం చూడండి అందరికి. మేడం వెనకరా.
అనేది ప్రజలకు తేలికైంది. ఎందుకంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే, అధికారంలో ఉన్నటువంటి నాయకులు ముందు చూపుతో చిత్తశుద్ధితో పనిచేస్తే భవిష్యత్ తరాలకు బాగుంటుందనే దానికి ఉదాహరణ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి విజన్ 2020 లక్ష్యం అనేది. అందులో భాగంగానే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ సిస్టమ్, సాంకేతిక విద్య ఒక విప్లవం లాగా వచ్చింది రాష్ట్రంలో. ఇవాళ ఉందంటే ఇంజనీరింగ్ కాలేజీలు వందల సంఖ్యలో ఉన్నాయంటే పిల్లలందరూ ఇంజనీరింగ్ పట్టభద్రులుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్తోమత ఈ రోజు కలిగి ఉంటున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పునాదులు. హైదరాబాద్ నగరం ప్రపంచ నగరాల్లో ఉన్నతమైన నగరంగా తీర్చిదిద్దబడిందంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, ఆయన వేసినటువంటి పునాదులు అనేది ప్రతి ఒక్కరూ ఒప్పుకొని తీరేటటువంటి సత్యం. ఈరోజు మళ్ళా విజన్ 2047 కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా మరి అనేక ఆలోచనలు ఈ రోజు ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. దానికి అనుకూలంగా అందరూ కూడా అధికారులు, నాయకులు అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ విజన్ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం విద్యార్థిని విద్యార్థుల మీద ఉంది. ఎందుకంటే భవిష్యత్ తరం మీరు, మీకోసం వేసేటటువంటి ఫౌండేషన్స్ కాబట్టి మీరు దీన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీ భవిష్యత్తుకి ఇది ఎంత ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ స్వచ్ఛాంధ్ర, అదేవిధంగా స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం, ఈరోజు మొక్కలు నాటండి, భవిష్యత్తును కాపాడండి, ప్లాస్టిక్ వాడి ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత, పరిశుభ్రంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత, బహిరంగంగా మలమూత్ర విసర్జన చేయకూడదు. ఇవన్నీ కూడా మన పరిసరాలను మనమే శుభ్రపరచుకుంటూ ఉండాలనేది ఇందులో భాగంగా మనం నేర్చుకోవాల్సిన అంశాలు. ఈరోజు ఎమ్మెల్యేగా నేను ఇక్కడ పాల్గొంటాను, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు, లేదు అధికారులు ఇంకో గ్రామంలో పాల్గొంటా ఉన్నారు. వాళ్ళు పాల్గొనగానే ఇదేదో అయిపోద్దని కాదు, మీ అందరికీ ఒక మోటివేషన్, మీ అందరికీ అవేర్నెస్, మీలో ఒక ఆలోచన తీసుకురావటం, మీరు దీన్ని ఒక చిత్తశుద్ధితో ఆలోచించి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉంది. దానికోసమే ప్రత్యేకంగా నేను పాల్గొన్నాను తప్ప నేను పాల్గొని మొత్తం ఇదేదో ఊడ్చేస్తాను చేసేస్తానని కాదు. మీరందరూ బాధ్యతగా తీసుకొని ఈ మోటివేషన్తో ముందుకు పోవాలనేది ప్రభుత్వ లక్ష్యం, ప్రభుత్వ ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు దానికి అనుగుణంగా పోతే మనందరం కూడా ఈ ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే విడిపోయి 2014లో విడిపోయాం, 10 ఏళ్ళు అయింది.
5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే ముందుకు నడిపించాం, అంగుళం అంగుళం, అడుగు అడుగు. ఇక్కడ మనం నిలబడి ఉన్నటువంటి రోడ్డు కూడా దిక్కులేదు అప్పుడు. ఆ రోజు నేను అధికారంలో ఉన్నప్పుడు నిర్మాణం చేసిన రోడ్డు ఇది. మళ్ళా ఈ 5 ఏళ్ళు పోయిన 5 ఏళ్ళలో కనీసం చారడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు. అభివృద్ధి, సంక్షేమం, విజన్, ముందు చూపు, దూరదృష్టి, ఈ మూడు నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఈ మూడు పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా పిల్లల భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అధికారాన్ని ఇచ్చారు. ప్రజల నమ్మకంతో 164 సీట్లు ఇచ్చారు. మీ నమ్మకం వమ్ము కాకుండా కష్టపడుతున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా సహకరించి ముందుకు నడవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళండి. మన గ్రామం మరి నంబర్ 1 ప్లేస్లోకి రావాలని ఎవరికి వాళ్ళే భావించాలి. మీ ఇంటి పరిశుభ్రాలు ముందు మీరు బాగు చేసుకోండి. మీ ఇంట్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఉండేటట్టుగా మీరు చూసుకోండి. ప్రతి ఇల్లు ఆ విధంగా చూసుకుంటే మొత్తం రాష్ట్రం అంతా అదే విధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఆంధ్ర అయ్యిద్ది. ఇది స్వచ్ఛతా దివస్ పాటించడంలో మనం ఉన్నటువంటి చిత్తశుద్ధిని కూడా తెలియజెప్పిద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి అనేక కార్యక్రమాలు మరి.